హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఛానల్లో కరివేపాకు కారం పొడి అయితే చూపిస్తున్నానండి. ఇది చూసారా, నేను ఊరు నుంచి తీసుకొచ్చాను. చాలా బాగుంది ఈ ఆకు ఫ్లేవర్ అయితే. సో నేనైతే ఇలా ఆకంతా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నానండి. సో నేనైతే కొంచెం ఎక్కువ ఆకే తీసుకుంటున్నాను. ఎలాగ ఇది మనం కొన్నది కాదు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది మనకి కారం పొడి అయితే టేస్ట్ కూడా. ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి రఫ్గా చూసేయండి. సో ఇందులోకి మనం పర్టికులర్గా ఇవే అని ఏం లేదండి, మనకి ఏవి అవైలబుల్గా ఉంటే అవి ఇంగ్రీడియంట్స్గా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టుతో ఉన్న మినపప్పు, శనగపప్పు తీసుకుంటున్నానండి. ఈ పప్పులు ఇవన్నీ ఎందుకు యాడ్ చేస్తామంటే కారం పొడి టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలాగే కొంచెం మనకి ఉట్టి కారం పొడి కంటే ఇలా అన్ని పప్పులు వేసుకొని ఉంటే మనకి ప్రోటీన్స్ కూడా అందుతాయండి. మనం ఇది డైలీ కొంచెం తిన్నా సరిపోతుంది, అంత బాగుంటుంది. హెయిర్కి కానీ ఐస్కి కానీ ఈ పొడి చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో కూడా వాడతాను నేనైతే. సో అందుకే నేను కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇవి వేయించేటప్పుడు మనం చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలండి. ప్రతిసారి అన్నీ ఒకేలాగా వేయించకూడదు, ఎందుకంటే కొన్ని తొందరగా ఫ్రై అయిపోయి ఉంటాయి, కొంచెం లేటుగా ఫ్రై అయ్యి ఉంటాయి. సో అందుకని మనం చూసి వేయించుకోవాలండి. ధనియాలు, మినపప్పు, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఆ తర్వాత మనం జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నువ్వులు. మనం కరివేపాకు పొడిలోకి ఎప్పుడు ఒకే ఇంగ్రీడియంట్స్ కాకుండా అవి నువ్వుల ప్లేస్లో పల్లీలు కానీ కొబ్బరి కానీ ఇలా మనం మార్చి మార్చి చేసుకోవచ్చండి. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ మనకి కాల్షియము, ఫైబర్ కూడా ఎక్కువగా అందుతుందండి. సో ఇక్కడ నేను మిరపకాయలు కొన్నే తీసుకుంటున్నాను కదా, ఇవి చాలా కారంగా ఉన్నాయండి. నేను తీసుకున్న ఆకుకి మేము తినే కారానికి ఇది సరిపోతుంది. ఈ ఎండుమిర్చి అనేవి కొంచెం మెత్తగా ఉన్నాయండి వెదర్కి.
దగ్గు.
సో నేను అందుకని ఇవి తుంచి వేయించుకుంటున్నాను. ఇలా తుంచి వేయించుకుంటే లోపల వరకు గింజలు ఫ్రై అవుతాయి, ప్లస్ చాలా త్వరగా వేగుతాయండి. అప్పుడు కారం పొడి అనేది పొడి పొడిగా వస్తుంది. లేదంటే ఎండుమిర్చి సరిగా వేగకపోయినా మెత్తగా ఉన్న కారం పొడి అనేది సరిగా మిక్స్ అవ్వదు, మనకి మిక్సీ పట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇక్కడ నేనైతే ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పప్పులన్నీ ఆరబెట్టేసుకుంటున్నానండి. ఇలా మనం కొంచెం సేపు ఆరిన తర్వాతనే మిక్సీ చేసుకోవడం వల్ల మిక్సీలు అనేవి త్వరగా పాడవవండి. లేదంటే మిక్సీ అడుగున బ్లేడ్స్ ఉన్నాయి కదా, అవి అయితే తొందరగా అరిగిపోతాయి. సో ఇవి స్లో ఫ్లేమ్లో నేను వేయించుకుంటున్నానండి. మంచి కలరు క్రిస్పీగా అయిన తర్వాత అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ కరివేపాకు మనం కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాం కదా, నార్మల్గా ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై లాగా వేయించినప్పుడు కరివేపాకు తొందరగా క్రిస్పీగా అవుతుంది. అలా కాకుండా మనం కొంచెం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఫస్టే ఆయిల్ యాడ్ చేసామనుకోండి, కొన్ని ఆకులేమో ఫ్రై అవుతాయి, ఆయిల్ సరిపోని ఆకులు అసలు ఫ్రై అవ్వండి. అందుకని మనం ఫస్ట్ అయితే ఒక 2-3 నిమిషాలు ఇలా నార్మల్ ఓన్లీ ఆకు మాత్రమే ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుందండి. సో అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం తక్కువ ఆయిల్ వేసిన కరివేపాకు అనేది చక్కగా వేగుతుందండి. సో ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ కొంచెం తగ్గింది కదా, ఇప్పుడు ఈ టైంలో మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఈ పొడి మొత్తాన్ని కూడా ఎక్కువ ఆయిల్ కూడా ఏం యూజ్ చేయట్లేదండి. ఎక్కువ ఆయిల్ అయిపోయినా కారం పొడి అనేది తొందరగా చప్పబడిపోతుంది. ఇంకొకటి టేస్ట్ కూడా అంత బాగుండదండి. అంతే. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. హెయిర్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు సాల్వ్ అవుతాయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you.